Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. మోదీ వరాల జల్లు, కానీ ఆ ఒక్కటి కూడా అడిగి ఉంటే విషయం ఏంటి అంటే, ప్రధాని మోదీ నిన్న ఏదైతే ఆంధ్రప్రదేశ్ విచ్చేయడం జరిగింది విశాఖపట్నం. సో ఈ పర్యటనలో గతంలో రాష్ట్రానికి ఎన్నడూ లేని విధంగా హామీల వర్షం, వరాల జల్లు ప్రధాని మోదీ గారు కురిపించారనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇప్పుడు ఏదైతే ఎన్డీఏ కూటమి అంటే డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంది కదా, ఇటు రాష్ట్రంలోనూ అటు కేంద్రంలోనూ. సో ఇటువంటి తరుణంలో ఇదే సరైన అవకాశం, మంచి సమయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఏదైనా సరే అభివృద్ధి పరంలో దూసుకుపోవాలి అన్నా, కేంద్రం సహాయ సహకారాలు అందించుకోవాలి అన్న అన్నట్లుగానే ఇక్కడ మోదీ గారు అంటే ప్రధాని గారు గతంలో ఎన్నడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికైతే నిన్న చాలా ఇంట్రెస్టింగ్ కావచ్చు, అవసరమైనవి కావచ్చు, ఉపాధికి సంబంధించిన అంశాలు కావచ్చు, అవన్నీ కూడా కార్యాలయాలు, ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు అన్నీ కూడా జరిగినాయి. సో ఇందులో ముందుగా మనం కనుక మాట్లాడుకోవాల్సి వస్తే, ఏదైతే ఫార్మాకు సంబంధించిన పరిశ్రమ, ఈ యొక్క ఫార్మాకు సంబంధించిన పరిశ్రమ అంటే ఆషామాషి వ్యవహారం కాదు, ఖచ్చితంగా కొన్ని వేల మందికి ఉపాధి లభిస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అట్లాగే నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయలతో ఎప్పటి నుంచో మనం ఎదురు చూస్తున్నది విశాఖ రైల్వే జోన్. ఈ విశాఖ రైల్వే జోన్ కార్యాలయాన్ని కూడా నిన్న ప్రారంభించడం జరిగింది. సో ఏదైతే నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయలతో అక్కడ జీఎం కార్యాలయాన్ని, ఇదే కదా మనం ఎప్పటి నుంచి అడుగుతుంది. ఇక దాని తర్వాత N T P C Green Hub అన్నమాట. ఈ యొక్క ఎన్టీపీసీ గ్రీన్ హబ్కి ఇది చాలా చాలా ఉపయోగపడేది ప్రధానంగా. ఎందుకంటే ఈ ఎన్టీపీసీ రావటం వలన యాభై ఏడు వేల మందికి ఉపాధి లభిస్తుంది. మరలా ఇక్కడ ఈ ఉపాధి లభించేదన్నీ కూడా ఏదో కార్పొరేట్ సంస్థలు కాదండి, ప్రభుత్వ సంస్థలే. సో ప్రభుత్వానికి సంబంధించిన ఉపాధి ఎన్ని వేల మందికి లబ్ధిలకు చేకూరుతుందంటే ఖచ్చితంగా ఇది అభినందించవలసిన అంశమే. వీటితో పాటుగా రోడ్స్ వేయటం, కొత్త రోడ్స్ వేయటం కావచ్చు, ఆ రోడ్లు విస్తరణ చేయటం కావచ్చు, అట్లాగే మొత్తం మీద పది ప్రాజెక్టులకు కానీ నాలుగు వేల ఐదు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు కేటాయించడం. ఇక దాని తర్వాత ఇది కూడా చాలా కీలకమైనది, కృష్ణపట్నం పారిశ్రామిక పార్కు. సో దీనికి రెండు వేల నూట ప ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు అది శంకుస్థాపన చేశారు. సో దాని తర్వాత రైల్వే ప్రాజెక్టులు, ఈ రైల్వే ప్రాజెక్టులకు సంబంధించి ఆరు వేల కోట్ల రూపాయలు. అలాగే నక్కపల్లి దగ్గర ఏదైతే బల్క్ డ్రగ్ దీనికి సంబంధించి మామూలుగా దేశవ్యాప్తంగా మొత్తం మీద శాంక్షన్ అయింది మూడే. ఆ మూడిట్లో ఒకటి ఆంధ్రప్రదేశ్కి రావడం అనేది కూడా శుభపరిణామంగానే చూడాలి. సో దానికి గాను పద్దెనిమిది వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు. అలాగే రోడ్స్కి సంబంధించి మొత్తం మీద ఏడు ప్రాజెక్టులు రెండు వందల ముప్పై నాలుగు కిలోమీటర్ల పాటు, సో సుమారుగా మూడు వేల నలభై నాలుగు కోట్ల రూపాయలు. ఇది దీనికి శంకుస్థాపన. ఇది కాకుండా ఇంకా మొత్తం మీద మూడు వందల ఇరవై మూడు కిలోమీటర్ల పాటు రైల్వే లైన్లు, అది కూడా మూడు రైల్వే లైన్లు, అందులో రెండు రాయలసీమకి. సో దీనికి గాను ఐదు వేల ఏడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు దానికి మంజూరు. సో ఇదంతా కూడా కేటాయింపులు మొత్తం రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలు. సో దీనిని బట్టి చెప్పండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గతంలో ఎప్పుడైనా సరే కేంద్ర ప్రభుత్వం ఈ రకంగా సహాయ సహకారాలు అందించిందా అంటే లేనే లేదు. అది ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టమో ఏంటో తెలియదు. కానీ ఏదైతే ప్రధానంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కేంద్రం అంటే బీజేపీతో పొత్తు వెళ్లాల్సిందే అని చెప్పేసి మొండి పట్టు పట్టి ఇటు తెలుగుదేశం పార్టీని అటు బీజేపీ వాళ్ళని కన్విన్స్ చేసి ఎన్డీఏ కూటమి ఏర్పడటానికి ప్రధాన పాత్ర పోషించింది పవన్ కళ్యాణ్ గారు. సో ఆ విధంగా ఆయన ఆ కూటమి ఏర్పాటు చేయడానికి నాంది పలికితే, ఇక దాని తర్వాత ఇటు రాష్ట్రంలోనూ అటు కేంద్రంలోనూ అధికారంలోకి రావటం ఎన్డీఏ కూటమి, at the same time Andhra Pradesh రాష్ట్రం మీద ఆధారపడవలసిన పరిస్థితి కూడా కేంద్ర ప్రభుత్వం ఉండటం అనేది కూడా శుభపరిణామమే. సో అందుగురించే ఈరోజు గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ప్రేమ చూపించడం కావచ్చు, ఈ నిధులు శాంక్షన్ చేయడం కావచ్చు, ఈ ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు కావచ్చు, ఇవన్నీ జరుగుతున్నమాట వాస్తవమే. సో ఇక్కడి వరకు బాగానే ఉంది కదా, అసలు కథ ఇక్కడ ఉంది. ఏదైతే విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అని అని చెప్పేసి నినాదం, అలాగే కొంతమంది ప్రాణాలు అర్పించారు కదా విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం, మరి అటువంటి స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అంశం గురించి ఎక్కడైనా ప్రస్తావించారా? ఏ ఒక్కరూ కూడా ప్రస్తావించలా. ఎందుకని? ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఇష్యూ వచ్చినప్పుడు, ఇది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందే, అప్పట్లోనే ఒక పవన్ కళ్యాణ్ గారే వాయిస్ వినిపించింది ఏదైతే స్టీల్ ప్లాంట్కి సంబంధించి. అటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అంశం లేవనెత్తట్లా. ఎందుకని? సో కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ నిర్ణయం తీసేసుకుందా ఏమనుకుంటున్నారు? మరి కనీసం లేదు స్టీల్ ప్లాంట్ అమ్మే ఉద్దేశం లేదు అనుకుందాం, ప్రైవేటైజేషన్ ఉద్దే చేసే ఉద్దేశం అంతకంటే లేదనుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక మాట అన్న కోట్ చేయాలి కదా. సో మేము పలానా పని చేశాము స్టీల్ ప్లాంట్ గురించి, సో అందు గురించి, సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేయడానికి ఆస్కారమే లేదు, ఈ నిధులు కేటాయించాము. సో ఈ నిధులు ఎందుకు కేటాయించాము? సో మాకు స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేసే ఉద్దేశం ఉంటే ఆ నిధులు కేటాయించమను అది ఇది అని చెప్పి చెప్పాలి. కానీ ఎక్కడా క్లారిటీ లేదు. ఇక్కడ ప్రధానంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్కి కావాల్సింది ఏంటి? ఆ మైన్స్ కేటాయించాలి వాళ్ళకి. ఆ మైన్స్ కేటాయిస్తే ఆ మెటీరియల్ అనేది తెచ్చుకుంటారు.
ఏది ఆ రా మెటీరియల్ అనేది. సో దానికి సంబంధించి ఎక్కడా కూడా మాట్లాడట్లా. సో vizag steel plant అనే అంశాన్ని మాత్రం టచ్ చేయొద్దు అని చెప్పేసి ఆల్రెడీ ఈ కూటమిలో ఉన్న పార్టీలకి ఆ ఒక్కటే అడక్కు అనే కండిషన్ ఏమైనా పెట్టారా ఏంటి? సో ఇటువంటి తరుణంలో ఇక్కడ రాష్ట్రం అంతా కూడా చాలా సంతోషంగా ఉంది. తెచ్చిన ప్రాజెక్టులకు కావచ్చు, చేసిన ప్రారంభోత్సవాలకు కావచ్చు, ఇవన్నీ బాగానే ఉంది. కానీ ఎప్పటి నుంచో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సెంటిమెంట్గా భావిస్తున్నటువంటి విశాఖ ఉక్కుకు సంబంధించి ఏ ఒక్క నాయకులు కూడా ఎందుకు ప్రశ్నించలేదు అని చెప్పేసి అయితే మాత్రం చర్చ జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఇది కూడా vizag steel plant గురించి ఆ క్లారిటీ ఇస్తే అక్కడ ఎంతోమంది ఎంప్లాయీస్ ఎదురు చూస్తూ ఉన్నారు కదా, వాళ్ళకు ఉపశమనం కలుగుతుంది. కానీ ఆ ఒక్కటి మాత్రం ఎక్కడ లేవనెత్తలే ఏ ఒక్కరు కూడా. సో అది కూడా క్లారిటీ ఇచ్చి ఉంటే పరిపూర్ణంగా ఆ మీటింగు సంతోషంగా జరిగింది అని చెప్పేసి చెప్పుకోవడానికైతే ఆస్కారం ఉండేది అని అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఈ ఎన్టీపీసీకి సంబంధించింది కావచ్చు, అలాగే ఫార్మా ఇండస్ట్రీకి సంబంధించింది కావచ్చు, అలాగే పారిశ్రామిక పార్కుకు సంబంధించిన అంశం కావచ్చు, ఇలా ఒకదానికొకటి ఒకదానికొకటి అన్నీ కూడా ఉపయోగపడేవే. రాష్ట్రం అభివృద్ధి చేసుకుంటానికి అవకాశం ఉన్నదే, అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి నమ్మకం కూడా కలుగుతుంది. ఇక్కడ ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అసలు మామూలుగానే అతలాకుతలం అయిపోయింది, ఏది రాష్ట్ర విభజన అప్పటి నుంచి కూడా. దానికి తగినట్టుగా కేంద్రం కూడా అంత పెద్దగా ఏమి ఇంట్రెస్ట్ చూపించలేదు ఇప్పటి వరకు, గట్టిగా మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అప్పట్లోనే రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయినప్పుడు ప్రత్యేక హోదా ఇస్తాము పదేళ్ళు కాదు పదిహేను ఏళ్ళు అని చెప్పేసి బీజేపీ చెప్పింది. చెప్పిన తర్వాత తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో ప్యాకేజ్ అన్నారు. ఇక అప్పుడు కాదు, అప్పుడు రాజకీయ సమీకరణాలు. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేక హోదా కావాలని ఫస్ట్, ఆ తర్వాత ప్యాకేజీ ఒప్పుకొని మరలా ఆ తర్వాత లేదు ప్రత్యేక హోదా కావాలని, ఇలా అనేక రకాలైన అంశాలు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అంటారా, ఆయన చూస్తేనేమో ఇదిగో స్పెషల్ స్టేటస్ కావాలి అని అంటే కేంద్రం మెడలు ఉంచి తీసుకొస్తానని ఆయన. ఇక ఆ తర్వాత ఎవరు ఎవరు మెడలు ఉంచారు, ఎక్కడ వంగారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక దాని తర్వాత పవన్ కళ్యాణ్ గారు అంటారా, అప్పట్లో ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు లెఫ్ట్తో జత కట్టిన తర్వాత అప్పుడు బీజేపీని ఆయన తూర్పారు పట్టారు. మరలా దాని తర్వాత ఏమైందో తెలియదు, ఆయన బీజేపీ పక్షానికి వెళ్ళారు. సరే, ఎవరు ఎటు పోయినా ఇక్కడ కావాల్సింది ఏంటి, ప్రధానంగా రాష్ట్ర ప్రజలకు సంబంధించిన డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని ప్రస్తావించాలి. సో అటు చేసి ఇటు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పార్టీలన్నీ కలిపి ఆ ప్రత్యేక హోదా అనే దాన్ని అటకెక్కిచ్చేది. సరే, పోతే పోయింది, ఇక అయిపోయింది, ఇక దాని గురించి ప్రజలు కూడా పెద్దగా పట్టించుకోవట్లే. కనీసం ఇప్పుడు లైవ్లో ఉన్నటువంటి vizag steel plant గురించి అయినా సరే మాట్లాడాలి కదా. సో కనీసం ఇక దాన్ని కూడా మాట్లాడకపోతే మాత్రం అది ఇక ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏదైనా సరే పోరాటాలు చెయ్యరు అన్నదానికి నిదర్శనంగా మిగిలిపోతుందని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. అందు గురించి అంటే నిన్న ఆ విషయం కోట్ చేసి ఉంటే బాగుండేది. vizag steel plant గురించి కూడా మాట్లాడండి అని చెప్పి ఒక మాట మాట్లాడిస్తే సరిపోయేది. లేదు ప్రైవేటైజేషన్ చేసే ఉద్దేశం లేదన్నారు అనుకోండి, ఇక అసలు సూపరు. సో అంతా జరిగింది కదా, ఈ ఒక్కడు కూడా చేస్తుంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే మాత్రం చాలామంది అభిప్రాయపడుతున్నారు. నాకు కూడా మెసేజ్ పెట్టారు. సో అందు గురించే ఈ విషయం గురించి ప్రస్తావిస్తూ ఉన్నాం. సో ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే నిన్న మోదీ గారి టూర్ అయితే మాత్రం సూపర్ సూపర్ సూపర్. కాకపోతే ఆ ఒక్కటి అడుక్కొని ఏదైతే ఈ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన ఎపిసోడ్ ఉంది కదా, దాని గురించి లేవనెత్తకపోవడం వల్ల అయితే మాత్రం కొంతమంది బాధపడుతూ ఉన్నారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మోదీ గారి టూర్లో వరాల జల్లు, మరి ఆ ఒక్కటి కూడా చెప్పేసి ఉంటే నేను ఏదైతే vizag steel plant గురించి ప్రస్తావించానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.